భీమవరంలో జరిగిన జిల్లా రివ్యూ సమావేశంలో కేంద్ర మంత్రి శ్రీనివాస్ వర్మ, సహచర మంత్రి గొట్టిపాటి రవికుమార్లతో కలిసి మంత్రి డాక్టర్ నిమ్మల రామానాయుడు పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడారు.
గతంలో నెల 2 నెలలు కూడా అకౌంట్లకు సొమ్ములు పడినటువంటి పరిస్థితులు మేము చూసాం. కానీ ఈరోజు అమ్మిన 48 గంటలకే మా అకౌంట్లో మరి అమౌంట్ జమ అవుతుందని వేళ రైతులే వేళ ముందుకొచ్చి చెప్తున్నటువంటి పరిస్థితి. గతంలో సంచులు కూడా మరి దానికి ఉన్నటువంటి ఏదైతే ఆ బెజ్జాలతోటి ఆ యొక్క సంచుల్లో ఉన్నటువంటి ధాన్యం కూడా మరి బయటికి పోయి తరుగు కూడా వచ్చేటువంటి పరిస్థితి. అటువంటివి ఏమీ లేకుండా ఈవేళ రైతు క్షేమమే ఈ ప్రభుత్వం మరి క్షేమంగా తలిచి ఈరోజు ఇంత పెద్ద ఎత్తున పనిచేస్తూ గత ప్రభుత్వం పెట్టినటువంటి బకాయిలు, ధాన్యం బకాయిలు కూడా ఈవేళ 1650 కోట్ల రూపాయలు ఈ ప్రభుత్వం చెల్లించింది అని అంటే ఈ రకంగా రైతు క్షేమమే తమ సంక్షేమంగా ఈరోజు ఈ ప్రభుత్వం పనిచేస్తుంది అనే విషయాన్ని కూడా ఈరోజు ఈ యొక్క సమీక్ష సమావేశంలో తీసుకుని భవిష్యత్తులో కూడా రిమైనింగ్ ఇంకా ఎక్కడైనా కళ్ళాల్లో కానీ రైతుల దగ్గర ఉన్నటువంటి ప్రతి ధాన్యం గింజను కూడా కొనేటువంటి శక్తి ఇవాళ ఈ ప్రభుత్వం ఉంది అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఏదైతే కొంతమంది మనం చూసాం, ఏదైతే మాజీ మంత్రి మరి ఆయన కూడా అబద్ధాలు అసత్యాలు ఆయన మాట్లాడతాడు, వాళ్ళ అవినీతి పత్రిక రోజు అచ్చులు అబద్ధాలన్నీ కూడా అచ్చులేసి ప్రచురిస్తూ ఉంటుంది. మరి ఈవేళ వాళ్లకు కళ్ళుండి కనిపించినటువంటి పరిస్థితి కనపడుతూ ఉంది. ఇంత పెద్ద ఎత్తున ఈవేళ 1200 కోట్ల రూపాయలు ధాన్యం కొంటే అందులో 1125 కోట్లు ఈవేళ ధాన్యం సొమ్ములు ఇచ్చామని అంటే ఎంత పెద్ద ఎత్తున ఈరోజు ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. ఈవేళ 6 లక్షల టార్గెట్ కాదు, అవసరం ఇంకో లక్ష మెట్రిక్ టన్నులు కూడా అదనంగా ఇచ్చామనంటే ఈవేళ మేము ఏ రకంగా రైతు క్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని పనిచేస్తున్నామో ఇవే పెద్ద ఉదాహరణలు. ఖచ్చితంగా భవిష్యత్తులో కూడా రైతు ధాన్యం అంతా కూడా కొనుగోలు చేస్తామనే విషయాన్ని కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఏదైతే మరి ఈ యొక్క వ్యవసాయ శాఖకు సంబంధించినటువంటి వెరైటీస్ కూడా భవిష్యత్తులో ప్రజలు ఉపయోగపడేటువంటి విధంగా ఆ పంటలు కూడా అంటే ఏదైతే సన్న రకం నాణ్య రకం ఏదైతే బియ్యం అవసరం అవుతుందో వాటిని దృష్టిలో పెట్టుకుని మేలు రకమైనటువంటి వంగడాలను కూడా మనం తయారు చేసుకోవాలి. ఆ రకంగా మార్టేరు వ్యవసాయ పరిశోధన కేంద్రంతో అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ అనుసంధానం చేసి మంచి వెరైటీస్ రేపు రేషన్ బియ్యం ఇస్తే వాళ్ళు రీసైక్లింగ్ చేసుకోకుండా ఇంటి దగ్గరే వండుకుని తినేటువంటి విధంగా నాణ్యమైనటువంటి బియ్యం కానీ హాస్టల్స్ కానీ స్కూల్స్లో కానీ ఇచ్చేటువంటి విధంగా నిర్ణయాలు తీసుకోమని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఏదైతే ఎడ్యుకేషన్ ఈవేళ నారా లోకేష్ బాబు గారు కూడా విప్లవాత్మకమైనటువంటి మార్పులు ఈవేళ విద్యాశాఖలో తీసుకొస్తున్నారు. మరి వన్ క్లాస్ వన్ టీచర్ అనేటువంటి విధానాన్ని అంటే ఒక 30,000 40,000 రూపాయలు పెట్టి సంవత్సరానికి ఒక విద్యార్థిని ప్రైవేట్ స్కూల్లో చదివిస్తే ఏ రకమైనటువంటి విద్య అందుతుందో అటువంటి విద్య ఒక్క రూపాయి ఖర్చు అవసరం లేకుండా 1 క్లాస్ 1 టీచర్ అంటే 5 క్లాసులకి 5 టీచర్ల ప్రతి గ్రామంలోనూ ఒక మోడల్ స్కూల్ ఉండేటువంటి విధంగా ఏదైతే నారా లోకేష్ బాబు గారు నిర్ణయం తీసుకున్నారో దానికి అనుగుణంగా మరి ఆ విద్యా వ్యవస్థ కూడా పెద్ద ఎత్తున ప్రక్షాళన ఏదైతే జరుగుతుందో దానికి అనుగుణంగా కూడా మరి జిల్లాలో ఎక్కడ ఇబ్బందులు లేకుండా చూడమని చెప్పేసి కూడా ఆదేశాలు ఇచ్చడం జరిగింది. అదేవిధంగా ఏదైతే ఇప్పుడే చాలామంది కూడా ఎమ్మెల్యేలు కూడా మరి O&M works అంటే ఏదైతే ఈ యొక్క కాలువలు కానీ డ్రైన్స్ కానీ ఏవైతే ఉన్నాయో వాటి మెయింటెనెన్స్ సంబంధించి కూడా మరి వాళ్ళ సమస్యలు కూడా నియోజకవర్గాలు చెప్పడం జరిగింది. గత 5 సంవత్సరాల వైసీపీ పాలనలో ఎక్కడ కూడా ఒక తట్ట మట్టి ఏ డ్రైన్లో కెనాల్లో కూడా తీసినటువంటి పరిస్థితి లేదు. ఏ లాకులు, డోర్లు, షట్టర్లు, రోప్స్కి ఎక్కడ కూడా మరి మరామతులు మాట నుంచి కనీసం గ్రీజు పెట్టినటువంటి మెయింటెనెన్స్ చేసేటటువంటి పరిస్థితి లేదు. మరి ఈరోజు కూడా అటువంటి స్థితిలో మరి O&M works చాలా ఇంపార్టెంట్ అనేటువంటి ఉద్దేశంతో ఆర్థిక పరిస్థితి సహకరించకపోయినా, ఎందుకంటే O&Mకి సంబంధించి మరి ఏదైతే ఈ యొక్క రైతుల దగ్గర నుంచి కలెక్ట్ చేసేటువంటి ఆ యొక్క కడా ఫండ్స్ కూడా లేనిటువంటి స్థితిలో గత 5 సంవత్సరాల బిల్స్ కూడా పెండింగ్ దగ్గర దగ్గర 500 కోట్ల బిల్స్ O&M works pending ఉన్నటువంటి దశలో మళ్ళీ 360 కోట్లు ఈ రాష్ట్రానికి సంబంధించి మరి రేపు క్యాబినెట్లో పెట్టి ఆమోదించి ఈ మే నెలలోనే, ఎందుకంటే ఆల్రెడీ నీటి సంఘాలన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నాం కాబట్టి ఆ నీటి సంఘాల బాధ్యత తీసుకుని రేపు క్యాబినెట్లో O&M works ఆమోదం పొందిన వెంటనే మరి ఈ యొక్క 8వ తారీఖు 10వ తారీఖు లోపల పనులు మొదలుపెట్టి ఈ మే నెలలోనే ఆ వీడ్ రిమూవల్ కానీ ఎక్కడైనా ఎమర్జెన్సీలో డీసిల్టింగ్ కానీ ఏవైతే మెయింటెనెన్స్ వర్క్లు ఉన్నాయో అవన్నీ కూడా ఈ మే నెలలోనే చేపట్టేటువంటి విధంగా ఆ పనులు కూడా ప్రారంభించేటువంటి విధంగా ఇప్పుడు కూడా ఇరిగేషన్ అధికారులు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగిందని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా హౌసింగ్ సంబంధించి కూడా చాలా సమస్యలు ఉన్నాయి. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో పనికిరానిటువంటి భూములు అంటే ఒక చిన్నపాటి వర్షం కురిస్తే తటాకాల మాదిరిగా పెద్ద జలాశయాలుగా మారిపోయేటువంటి ఆ ల్యాండ్స్ని ఇళ్ల స్థలాల కింద ఇచ్చినటువంటి పరిస్థితి. అటువంటి ఇళ్ల స్థలాల్లో ఈరోజు ఇల్లు కట్టుకోలేనటువంటి స్థితిలో ఆ లబ్ధిదారులు కూడా చాలా ఆందోళన కూడా వ్యక్తం చేస్తూ ఉన్నారు. చంద్రమండలం మీదకైనా వెళ్ళొచ్చేమో కానీ జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి ఇంటి స్థలాల మధ్య వాటి దగ్గరికి వెళ్ళేటువంటి పరిస్థితి ఈవేళ లేదు. మరి ఆ స్థలాల్ని మరి ఎట్లా మళ్ళీ మనం ఆ ప్రజలకు ఉపయోగపడే విధంగా చేయాలనేది కూడా ప్రభుత్వంతో కూడా ఆలోచన చేసుకుని నిర్ణయం తీసుకోవడం కానీ, అదేవిధంగా ఎన్టీఆర్ టిడ్కో ఇల్లు ఆ రోజు మేము 85% పూర్తి చేస్తే మరి 5 సంవత్సరాల వైసీపీ పాలనలో కనీసం ఒక అర్బస్తా సిమెంట్ పనిచేయలేదు, ఒక్క రూపాయి ఖర్చు పెట్టలేదు సరికదా. మళ్ళీ ఆ టిడ్కో ఇళ్ల మీద ఒక్కొక్క ఇంటి మీద 3,65,000 రూపాయలు రుణం తీసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. అది వేళ ఒక్కొక్కరి పేరు మీద 5 లక్షలు, 6 లక్షలు, 8 లక్షల రూపాయలు వడ్డీతో అయిపోయినటువంటి పరిస్థితి. ఇల్లు కట్టింది మేము, ఇల్లు కట్టిన వాళ్ళు మేము రుణం తీసుకోలేదు. పోనీ ఇల్లు లబ్ధిదారుడు రుణం తీసుకున్నాడు అంటే ఇల్లు లబ్ధిదారుడు రుణం తీసుకోలేదు. కట్టిన వాళ్ళు మేము తీసుకోలేదు, ఇల్లు తీసుకున్నవాడు వాళ్ళు తీసుకోలేదు. మధ్యలో జగన్మోహన్ రెడ్డి వచ్చి గెద్దలాగా వాళ్ళ ఇల్లు మీద రుణం పెట్టుకుని ఆ 3,65,000 వేల వడ్డీతో 5 లక్షలు గద్దలాగా తన్నుకెళ్ళిపోయినటువంటి పరిస్థితి. పోనీ ఆ తీసుకునేటువంటి రుణం డబ్బులు అక్కడ ఉన్నాయా అకౌంట్లో టిట్కోలంటే ఒక్క రూపాయి లేదంటున్నారు. మరి తీసుకున్న డబ్బులు పెట్టి ఆ టిడ్కో ఇల్లు ఏమన్నా పని చేశాడంటే పని చేయలేదు, టిడ్కో ఇళ్ళలో పని చేయలేదు, టిడ్కో ఇళ్ళ మీద తీసుకునే డబ్బులు లేవు. అంటే పేదలు, మధ్యతరగతి మహిళల పేరు మీద కూడా అప్పులు తీసుకుని ఆ డబ్బులను కూడా డైవర్ట్ చేసేసినటువంటి ద్రోహి జగన్మోహన్ రెడ్డి అనేది క్లియర్గా అర్థమవుతుంది. అందుకే మళ్ళీ ఈరోజు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు మరి సారథ్యంలో మళ్ళీ ఆ ఎన్టీఆర్ టిడ్కో ఇళ్ళ బ్యాలెన్స్ వర్క్లన్నీ పూర్తి చేసుకుని మొదటి వరుసలో రేపు జూన్ నెలలో కొంతమందికి ఆ ఇల్లు ఇచ్చి గృహప్రవేశాలు చేయాలి. మిగిలిన ఇల్లు కూడా పూర్తి చేసి మ్యాక్సిమం ఈ సంవత్సరం లోపల ఆ టిడ్కో ఇల్లు పూర్తి చేసి వాళ్ళకి అప్పగించాలని, ఇట్లా ఏవైతే ఈ యొక్క జిల్లాలో ఉన్నటువంటి మేజర్ ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా డిస్కషన్ చేసాం. కొన్ని ఇక్కడ పరిష్కారం లేనిటువంటి ఏవైనా ఉంటే రేపు క్యాబినెట్ ఉంది, ఆ క్యాబినెట్లో కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్ళి చంద్రబాబు నాయుడు గారికి కూడా ఈ జిల్లా అంటే ఇంట్రెస్ట్, ఎందుకంటే పశ్చిమ గోదావరి జిల్లా అంటే ఆయన కూడా అభిమానం. ఆయన కూడా అసెంబ్లీలో కానీ బయట కూడా చెప్తూ ఉంటాడు, పశ్చిమ గోదావరి జిల్లా అంటే ఒక ప్రశాంతతకు మారుపేరు, ఆ జిల్లాలో పోలీస్ స్టేషన్ కూడా అవసరం ఉండదు, అటువంటి ప్రజలు అని చెప్తూ ఉంటారు. అంచేత ఖచ్చితంగా ఈ జిల్లాకి ప్రయారిటీ ఇచ్చి.